హాయ్ హలో నమస్తే అండి, welcome to Indu's cooking vlogs. నేను మీ ఇందుని. బీట్రూట్ హల్వా తయారీ అండి, చాలా టేస్టీగా యమ్మీగా ఉంటుంది, పిల్లలు ఖచ్చితంగా ఇష్టపడతాయి. ఈ రెసిపీని ఎలా తయారు చేయాలో చూసేద్దామండి. ముందుగా ఒక బౌల్లో వాటర్ తీసుకుని దీనిలో మీడియం సైజు ఫోర్ బీట్రూట్స్ని తీసుకున్నానండి. వీటిని ఇలా నీట్గా రఫ్ చేసుకుంటూ క్లీన్ చేసుకోవాలండి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత చక్కగా పీల్ అవుట్ చేసుకోవాలండి. మనం ఎన్నైతే బీట్రూట్ తీసుకున్నామో వాటన్నింటినీ తీసేసిన తర్వాత నీట్గా ఇలా ముక్కలు కట్ చేసుకోవడమేనండి. పెద్దవైనా పర్వాలేదు, మీడియం సైజ్ అయినా పర్వాలేదు. ఇలా మొత్తాన్ని ముక్కలుగా కట్ చేసిన తర్వాత మిక్సీ జార్లోకి వీటిని వేసుకుని మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోవాలండి. ఇక్కడ ఈ యొక్క హల్వాకి బాయిల్ చేయాల్సిన పని లేదండి, పచ్చి బీట్రూట్తోనే చేసుకోవాలి హల్వా అనేది. ఇలా మెత్తగా పేస్ట్ పట్టిన తర్వాత దీన్ని ఇలా మనం స్ట్రెయిన్ చేసుకోవాలండి. ఇలా స్ట్రెయినర్ పెట్టేసుకుని మొత్తాన్ని ఇలా వేసేసుకుని గరిటెతో ప్రెస్ చేసుకుంటూ ఈ యొక్క బీట్రూట్ జ్యూస్ని అంతటిని కూడా తీసుకోవాలండి. ఇలా తీసుకున్న తర్వాత దీనిలో కార్న్ఫ్లోర్ అనేది మిక్స్ చేసుకోవాలి. మీరు మిక్సీ పట్టేటప్పుడు కొద్దిగా వాటర్ వేసుకున్నా ఏం పర్వాలేదండి. ఇలా తీసుకున్న ఈ బీట్రూట్ జ్యూస్లో నేను కొద్ది కొద్దిగా కార్న్ఫ్లోర్ అనేది వేస్తున్నానండి. కప్పు వరకు తీసుకున్నాను కార్న్ఫ్లోర్. అదే కప్పుతో ఇక్కడ నేను షుగర్ తీసుకుంటున్నానండి. ఈ బీట్రూట్ జ్యూస్ వచ్చి టూ కప్స్ వరకు ఉంటుందండి. ఇలా కార్న్ఫ్లోర్ ఒక కప్పు వేసిన తర్వాత ఒక కప్పు షుగర్ కూడా దీనిలోనే వేసి చక్కగా ఇలా కరిగించేసుకుంటున్నానండి. తర్వాత ఈ యొక్క హల్వా కోసం డ్రై ఫ్రూట్స్ తీసుకుంటున్నానండి. జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు వీటన్నింటినీ సన్నగా పొడవుగా ఇలా కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఒక గిన్నె తీసుకుని, నా దగ్గర స్క్వేర్ ట్రే ఏమీ లేదండి, ఇలా రౌండ్ గిన్నె తీసుకుని దీనిలోనే ఈ డ్రై ఫ్రూట్స్ అనేవి వేసేస్తున్నానండి. నెయ్యి అంతటిని అప్లై చేసిన తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ వేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకుని ఒక గిన్నె పెట్టుకుని మనం కలిపిన ఈ బీట్రూట్ జ్యూస్ని మొత్తాన్ని కూడా దీనిలో వేసుకుని సిమ్లో పెట్టి చిన్నగా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. ఉడికే కొద్దీ కూడా ఇలా దగ్గర పడుతూ ఉంటుందండి. మధ్య మధ్యలో ఒక్కొక్క స్పూను నెయ్యి అనేది వేస్తూ ఉడికించుకోవాలి. సుమారుగా మూడు నాలుగు స్పూన్ల నెయ్యి అనేది పడుతుందండి. ఇక్కడ వచ్చి ఒక స్పూను ఇలాచీ పౌడర్ వేస్తున్నానండి. నేను షుగర్తో పాటు మిక్సీ చేసుకున్న ఇలాచీ పౌడర్ అండి, ఇది ఒక స్పూన్ వేసానండి. ఇలా దగ్గరికి అయ్యే కొద్దీ మనం నెయ్యి అనేది వేసుకుంటూ బాగా ఉడికించుకోవాలి. నాలుగు మూడు స్పూన్లు తప్పించి ఇంకెక్కువ పట్టదండి నెయ్యి అనేది. ఇలా దగ్గరికి అయ్యే కొద్దికి కూడా బాగా ఉడికించుకుని దీనిలోనే మిగిలిన డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుని బాగా దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకోవాలండి. ఒక జెల్లీలాగా బాగా దగ్గరికి అయ్యి ఇలా ఉడుకుతూ ఉంటుందండి. ఈ యొక్క హల్వా అనేది పూర్తిగా రెడీ అయ్యే కొద్దికి కూడా మనం వేసిన ఈ నెయ్యి అనేది హల్వా నుండి సపరేట్ అవుతూ ఉంటుందండి. ఇలా బాగా దగ్గరికి అయిన తర్వాత ముందుగా గ్రీస్ చేసి డ్రై ఫ్రూట్స్ వేసుకుని ఈ గిన్నెలోకి ఈ యొక్క మిశ్రమాన్ని అంతటిని వేసి చల్లారిన తర్వాత ఒక ప్లేట్ పైన పెట్టి ఇలా తిరగవేసుకోవాలండి. అంతేనండి, హల్వా చాలా టేస్టీగా రెడీ అవుతుంది. చూడండి, కేక్ లాగా ఎంత బాగా వచ్చిందో షేప్ అనేది. దీన్ని మనకు నచ్చిన విధంగా ఏ షేప్ కావాలంటే ఆ షేప్ కట్ చేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. పిల్లలు మాత్రం చాలా ఎంజాయ్ చేస్తారండి. చూడండి ఎంత జ్యూసీగా చాలా బాగా వచ్చిందండి హల్వా అనేది. ఇలా మనకు నచ్చిన విధంగా కట్ చేసుకోవడమే. మా పిల్లలు జామ్ నచ్చేసరికి హల్వా కూడా చేయమని అడిగారండి. అందుకే హల్వా కూడా ట్రై చేశాను, బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching. Like, share, subscribe.